ఒక అడవిలో తిరిగే క్రూర జంతువు కన్నా మన పక్కనే ఉండే కపట స్నేహితునికి మనం ఎక్కువగా భయపడాలి. అడవి జంతువులు భౌతికంగా మన దేహానికి నష్టం కలిగిస్తే, ఒక కపట స్నేహితుడు మానసికంగా గాయపరుస్తాడు. ఒక దుష్ట స్నేహితుడే మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని నిండా ముంచి ఇక జీవితంలో ఏమీ మిగలలేదు, ఇక ఇక్కడ బ్రతికి ఏం లాభం, చనిపోయిందే మంచిది అనే స్థితికి తీసుకువెళ్తాడు. ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే, మనం ఎవరినైనా అతిగా నమ్మిన వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు ఇలా జరుగుతుంది. అప్పుడు బ్రతకాలనే ఆశే ఉండదు. మనం ఒక వ్యక్తిని ఒక్కసారికే పూర్తిగా నమ్మం. నమ్మకం అనేది ఆ వ్యక్తిపై మెల్లిమెల్లిగా ఏర్పడుతుంది. ఒక సమయం వచ్చేసరికి ఆ నమ్మకం దృఢమవుతుంది. ఇక ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్మేస్తాం. మన గురించిన ప్రతి చిన్న విషయాన్ని అతనికి చెప్పేస్తాం. అంతగా నమ్మిన ఆ వ్యక్తి ఏదో ఒక రోజున మిమ్మల్ని మోసం చేసి నిండా ముంచేస్తాడు. దాంతో మోసపోయిన వ్యక్తికి ఈ లోకంపైనే నమ్మకం పోతుంది. ఇక అప్పటి నుండి ఆ వ్యక్తి అందరినీ అనుమానిస్తూనే ఉంటాడు. తన జీవితాన్ని సుఖంగా జీవించలేడు, మనశ్శాంతిగా బ్రతకలేడు. నిజానికి ఈ లోకం మోసంపైనే నడుస్తుంది. మనం మన జీవితంలో ఎప్పుడో ఒకసారి ఎవరినైనా మోసం చేసే ఉంటాం, లేదా ఎవరి చేతిలోనైనా మోసపోయి ఉంటాం. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన కథను చెప్తాను. దీనిని పూర్తిగా వింటే మనం ఎవరి వద్ద మోసపోకుండా ఎలా తప్పించుకోవాలో, అలాగే ఒక మోసపూరితమైన వ్యక్తిని గుర్తించే 10 లక్షణాలను వివరిస్తాను. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. ఒక యువకుడు కోపంతో ఒక కొండపైకి ఎక్కి ఆత్మహత్య చేసుకోవాలని ఆ కొండ అంచున నిలబడి గట్టిగా అరుస్తూ, ఈ లోకం చాలా చెడ్డది, ఇక్కడ అందరూ స్వార్థపరులే, ఇలాంటి లోకంలో నేను జీవించి ఏం లాభం లేదు అని అంటున్నాడు. అదే కొండపైన ఒక సాధువు చెట్టు క్రింద కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ యువకుని అరుపులు విని ధ్యానం నుండి బయటకు వచ్చి ఆ యువకుణ్ణి చూస్తాడు. చూడగానే ఆ సాధువుకు అర్థమయ్యింది, ఈ యువకుడు ఆత్మహత్య చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు అని. సరిగ్గా ఆ యువకుడు కొండ మీద నుండి దూకే సమయానికి అతని చెయ్యిని పట్టుకొని పక్కకు లాగి, ఏమైంది, ముందు ఏ దారి లేదు కదా, నువ్వు ఎటు వెళ్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు, ముందు దారి ఎక్కడిది, నేను ఇక్కడ నుండి దూకి మరణించాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, అందరూ ఏదో ఒక రోజున మరణించవలసిందే, కానీ నువ్వు ముందు ఎందుకు తొందరపడుతున్నావు అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, ఎందుకంటే ఈ లోకంలో జీవించడం వీలు కాదు, ఇక్కడ అందరూ స్వార్థపరులే, అందరూ మోసం చేసేవారే, నేను ఎవరెవరిని నమ్మానో వాళ్ళందరూ నన్ను మోసం చేశారు, నా అన్న తమ్ముళ్ళు నన్ను మోసం చేశారు, నా స్నేహితులు మోసం చేశారు, అన్నింటికంటే ఘోరమైన మోసం ఈరోజు నా భార్య నన్ను మోసం చేసి ఒక ధనవంతుడితో వెళ్ళిపోయింది. ఇంతమంది చేతులలో మోసపోయిన నేను ఇక ఈ లోకంలో జీవించలేను, అందుకే నేను మరణించాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, మరి నువ్వు స్వార్థపరుడివి కావా? మరి నిన్ను విశ్వసించవచ్చా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, చూడండి, ఈ రోజు వరకు నేను ఎవ్వరినీ మోసం చేయలేదు, ఎవ్వరితో విశ్వాసఘాతుకం చేయలేదు. మీరు కావాలంటే నా గురించి మా ఊరికి వెళ్ళి అడగండి. వేరే వాళ్ళు నన్ను పూర్తిగా వాళ్ళ స్వార్థం కోసం వాడుకున్నారు అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నేను నిన్ను నమ్మలేను, నువ్వు స్వార్థపరుడివి కాదని నాకు నిరూపించు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను స్వార్థపరుడిని కాదని నిరూపించడానికి నేను ఏం చెయ్యాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నువ్వు ఒక సంవత్సర కాలం పాటు నా వెంట నా ఆశ్రమంలో ఉండు, అప్పుడు నాకు తెలుస్తుంది నువ్వు స్వార్థపరుడివా కాదా అనేది. ఇక నువ్వే నీ నిజాయితీని నిరూపించుకో అని అంటాడు. ఆ వ్యక్తి దానికి సరే అని ఒప్పుకున్నాడు. అలా ఆ యువకుణ్ణి ఆ సాధువు తన ఆశ్రమానికి తీసుకువెళ్ళి తన శిష్యుడుగా చేర్చుకున్నాడు. మరునాడు ఉదయాన్నే ఆ వ్యక్తిని పిలిచి, నాయనా, నువ్వు భిక్ష అడుగుతావని నాకు నీ మీద ఏమాత్రం నమ్మకం లేదు. అయినా కూడా నువ్వు వెళ్ళి ఊరిలో భిక్ష తీసుకురా అని అంటాడు. ఆ వ్యక్తి గురువుగారికి నమస్కరించి భిక్ష కోసం ఊర్లోకి వెళ్తాడు. ఆ వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ భిక్ష అడగనే లేదు. అతని నోటి వెంట భిక్ష అనే శబ్దమే రావడం లేదు. అతని అహంకారం అతడిని భిక్ష అడగకుండా ఆపుతుంది. కానీ భిక్ష అడగకపోతే గురువుగారు చెప్పిందే నిజమవుతుంది. గురువుగారు నన్ను నమ్మరు. గురువుగారికి నాపై ఉన్న అభిప్రాయాన్ని తప్పు అని నిరూపించాలి అని అనుకొని అతి కష్టం మీద భిక్షను అడుగుతాడు. భిక్షను తీసుకొని గురువు వద్దకు చేరుకున్నాడు. అతడి చేతిలో భిక్షను చూసిన గురువు, నాయనా, ఇప్పుడు నిన్ను నమ్మవచ్చు. నువ్వు భిక్షను అడగలేవు అని నేను అనుకున్నాను. కానీ నువ్వు నా అభిప్రాయం తప్పు అని నిరూపించావు అంటూ అతనిని తన గదిలోకి తీసుకువెళ్ళాడు. ఆ గదిలో పైన ఒక ఉట్టిలో ఒక కుండ వేలాడుతూ కనిపించింది. ఆ గురువు ఆ కుండను చూపిస్తూ, నాయనా, నువ్వు ఆ కుండను చూస్తున్నావా? అందులో విషముంది. ఆ విషం కూడా ఎలాంటిదంటే ఆ విషాన్ని ఎవరికైనా తినిపిస్తే ఆ వ్యక్తి చాలా సుఖంగా నిద్రలోనే మరణిస్తాడు. ఎవ్వరికీ సందేహం కూడా రాదు అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, గురువుగారు, ఈ విషయాలన్నీ నాకెందుకు చెబుతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ గురువు, ఊరికే నీకు తెలియజేస్తున్నాను. పొరపాటున నువ్వు దానిని తినవద్దని నేను నీకు ముందే దాని గురించి చెప్పాను అని అంటాడు. కొన్ని రోజుల తరువాత గురువుగారు తన శిష్యులతో అడవిలో వేరే ఊరికి వెళ్తున్నాడు. ఆ దారిలో దోపిడీ దొంగలు వారిపై దాడిని చేస్తారు. అందరూ శిష్యులు ప్రాణభయంతో అటు ఇటు పరిగెడుతున్నారు. కానీ గురువుకు వయస్సు ఎక్కువ కావడంతో గురువుగారు పరుగెత్తలేకపోతున్నారు. అప్పుడు అక్కడే ఉన్న ఆ శిష్యుడు గురువును చూసి వెంటనే గురువు వద్దకు వెళ్ళి ఆ దోపిడీ దొంగలను ఎదిరించి గురువుగారిని కాపాడి సురక్షితంగా ఆశ్రమానికి వచ్చాడు. ఆశ్రమానికి చేరుకోగానే ఆ గురువు శిష్యుడిని మిగతా శిష్యుల ముందు చాలా మెచ్చుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న పాత శిష్యుల కంటే కొత్తగా వచ్చిన ఈ శిష్యుడు చాలా మంచివాడు. ఇతను తన ప్రాణాలను అడ్డుపెట్టి నా ప్రాణాలను కాపాడి సురక్షితంగా ఆశ్రమానికి తీసుకువచ్చాడు. ఈ రోజు నుండి నేను ఇతన్ని పూర్తిగా నమ్ముతున్నాను అని అంటాడు. ఇక ఆ రోజు నుండి ఆ గురువు ప్రతిరోజు ఆ శిష్యుడిని పిలిచి నీపై నాకు పూర్తి నమ్మకముంది అని అనేవాడు. మెల్లిమెల్లిగా ఆ శిష్యుడిపై గురువుగారికి నమ్మకం పెరుగుతూనే ఉంది. ఒకరోజు గురువుగారు శిష్యుడిని పిలిచి, నాయనా, నాకు పుత్రుడు లేడు, కానీ నువ్వు నాకు పుత్రుడితో సమానం. ఇప్పుడు నా వయస్సు కూడా పెరిగిపోయింది, వృద్ధాప్యం వచ్చేసింది. ఇక నేను మరణించిన తరువాత ఈ ఆశ్రమాన్ని నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. ఈ ఆశ్రమంపై నీకు సర్వ హక్కులు ఉంటాయి. నా తరువాత నువ్వే నా వారసుడివి అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు, మీ కోరిక ఇదే అయితే నేను తప్పకుండా నా బాధ్యతను స్వీకరిస్తాను అని చెప్పి ఆ శిష్యుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇలా చెప్పిన కొన్ని రోజులకే గురువుగారు అనారోగ్యం పాలయ్యారు. అప్పుడు ఆ గురువు ఆశ్రమంలోని అందరు శిష్యులను పిలిచి, అందరూ బాగా వినండి, నేను మరణించిన తరువాత ఈ ఆశ్రమాన్ని ఈ కొత్త శిష్యుడే చూసుకుంటాడు. అతనికి అన్ని హక్కులు ఉంటాయి. మీరందరూ అతని మాటనే వినాలి. ఇదే నా ఆజ్ఞ అని అంటాడు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. అలాగే శిష్యుడి మనస్సులో ఆశ కూడా పెరుగుతూనే ఉంది. ఆ గురువు ఎప్పుడు మరణిస్తాడా, ఆశ్రమాన్ని ఎప్పుడు తన ఆధీనంలోకి తీసుకోవాలా అని ఎదురు చూస్తున్నాడు. అతను ప్రతిరోజు ప్రొద్దున్నే గురువు వద్దకు వెళ్ళి ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుందా లేదా అని చూసేవాడు. కానీ గురువుగారి ఆరోగ్యం రోజు రోజుకి మెరుగుపడుతుంది. ఇంకా కొన్ని రోజులలో గురువుగారు పూర్తిగా ఆరోగ్యంగా అవుతారు అని ఆలోచిస్తూ రాత్రి నిద్ర కూడా సరిగ్గా పోయేవాడు కాదు. అతను ఎల్లప్పుడూ గురువుగారిని ఎవ్వరికీ తెలియకుండా ఎలా అడ్డు తప్పించాలి, గురువుగారిని నదిలో తోసేయాలా? వద్దు, గురువుగారికి ఈత వస్తుంది, అతను ఈదుకుంటూ బయటకు వచ్చేస్తాడు. ఒకవేళ గొంతు నులిమి చంపేస్తే? అమ్మో అస్సలు వద్దు, గురువుగారికి ఏదైనా గాయమైతే మొదటికే మోసం వస్తుంది. ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి, దానివల్ల గురువుగారు మరణించాలి. కానీ ఎవ్వరికీ అనుమానం రాకూడదు, ఒక సహజ మరణంలాగే కనిపించాలి అని ఆలోచిస్తున్నాడు. ఒకరోజు ఆ శిష్యుడు గురువుగారి గదిలో కూర్చున్నప్పుడు అతని దృష్టి ఉట్టిపై వేలాడుతున్న ఆ కుండపై పడింది. వెంటనే అతనికి ముందు చెప్పిన గురువుగారి మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ విషం గురువుగారికి పెడితే ఆయన మరణిస్తాడు, ఎవ్వరికీ అనుమానం కూడా రాదు, ఒక సహజ మరణంలాగే ఉంటుంది, ఇదే సరైనది అని అనుకున్నాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే మెల్లిగా వెళ్ళి ఆ విషాన్ని దొంగతనం చేసి గురువుగారు తినే భోజనంలో కలిపేశాడు.
గురువుగారు ఆ భోజనాన్ని తిని రాత్రి నిద్రపోయాడు. ఇక తెల్లవారింది. ఆశ్రమంలోని శిష్యులందరూ నిద్రలేచారు. కానీ గురువు నిద్రలేవలేదు. శిష్యులు గురువుగారి గదిలోకి వెళ్ళి చూడగా అప్పుడు వారికి తెలిసింది గురువుగారు మరణించారు అని. ఈ విషయం ఆ కొత్త శిష్యునికి తెలియగానే అతను లోలోపలే చాలా సంతోషించాడు. వెంటనే ఆశ్రమాన్ని తన ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అదే సమయంలో ఆశ్రమంలోని ఒక పాత శిష్యుడు ఇదంతా చూసి మెల్లిగా తన గదిలోకి వెళ్ళి అక్కడ నుండి ఒక మందును తెచ్చి గురువుగారి నోట్లో పోశాడు. అది పోసిన కొద్దిసేపటికే గురువుగారిలో కదలికలు మొదలయ్యాయి. వెంటనే గురువుగారు పూర్తి ఆరోగ్యంతో లేచి కూర్చున్నాడు. ఇదంతా చూసి ఆ కొత్త శిష్యుడికి వణుకు మొదలయ్యింది. భయంతో వణికిపోతున్నాడు. అప్పుడు ఆ గురువు అందరు శిష్యులను అక్కడ నుండి పంపించి ఆ కొత్త శిష్యుణ్ణి తన దగ్గరకు పిలుచుకొని అతనితో ఇలా అంటున్నాడు. నాయనా, నేను నిన్ను ఇప్పుడు కూడా ఇంకా విశ్వసించాలా? నువ్వు నన్ను మోసం చేయలేదా? మరి నువ్వు స్వార్థపరుడివి కావా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు గురువుగారి పాదాలపై పడి, గురువుగారు, నా వల్ల ఈ తప్పు ఎలా జరిగిందో నాకే తెలియడం లేదు. నేను ఇంతకుముందు ఎవ్వరినీ మోసం చేయలేదు. అందరూ నన్నే మోసం చేశారు. కానీ ఈరోజు నేను మిమ్మల్ని మోసం చేశాను. మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేశాను. నన్ను క్షమించండి అంటూ ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ గురువు, ఓ పిచ్చివాడా, నువ్వు నన్ను ఎప్పటికీ మోసగించలేవు. ఎందుకంటే నేను నిన్ను ఎప్పుడూ కూడా నమ్మనేలేదు. నేను ఎవ్వరినీ గుడ్డిగా నమ్మను. నేను నా కన్నులతో చూసిన దాన్ని మాత్రమే నమ్ముతాను. ముందు నుండే నీలో నాకు ఆశ కనిపించింది. ఆ ఆశ కూడా నేనే నీకు కల్పించాను. నీ మనస్సులో ఆశ కలిగేలా చేశాను. ఏ వ్యక్తి అయినా కేవలం మూడు విషయాల కోసం మాత్రమే ఎదుటివారిని మోసం చేస్తాడు. అందులో మొదటిది స్వార్థం, రెండవది ఆశ, మూడవది ఈర్ష అని చెప్తాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు, ఈర్ష, స్వార్థం, ఆశ లాంటి వాటి నుండి నేను ఎలా బయటపడాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, ముందుగా నిన్ను నువ్వు తెలుసుకో. నువ్వేంటి? నువ్వు చేస్తున్న పనేమిటి? నేను దేనికోసం ఇలాంటి పనిని చేస్తున్నాను? నేను చేస్తున్న ఈ పని సరైందా కాదా? నేను ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాను అని నిన్ను నువ్వు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఒక వ్యక్తి ఎప్పుడు మోసగిస్తాడు అంటే తాను చేస్తున్న మోసం ఎవ్వరూ చూడడం లేదు, దీని గురించి భవిష్యత్తులో ఎవ్వరికీ తెలియదు, నేను చేస్తున్నదే సరైనది అని అనుకుంటాడు. ఒకవేళ మోసం చేసి దొరికిపోతే తాను తప్పించుకోవడానికి కొన్ని కారణాలు కూడా చెబుతాడు. నాకు వేరే దారి లేక చేశాను, ఇదే నాకు చివరి దారి కాబట్టి ఇలా చేశాను అని అంటాడు.
కానీ నిజానికి ఏ వ్యక్తి అయినా తన స్వార్థం, లాభం కోసం మాత్రమే ఎదుటివారిని మోసం చేస్తాడు. నాయనా, నువ్వు ఎవరినైతే మోసం చేస్తావో వారిని మానసికంగా దెబ్బతీసినట్టే. వాళ్ళు ఇక జీవితంలో ఎవ్వరినీ నమ్మరు. జరిగిన దానినే తలుచుకొని లోలోపలే కుమిలిపోతారు. నాయనా, నువ్వు ఎవ్వరి చేతులలో మోసపోవద్దు అంటే నీ కళ్ళు, చెవులు, బుద్ధిని వాడాలి. అందరినీ నమ్మాలి, కానీ గుడ్డిగా నమ్మవద్దు. పూర్తిగా ఎవ్వరినీ విశ్వసించవద్దు. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ స్వయంగా నువ్వే నీ చేతులతో చేసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యమైనది నువ్వు ఎవరినైనా మోసం చేస్తున్నావేమోననేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నిన్ను ఎవరైనా మోసం చేసినా నిరాశపడవద్దు. మోసం కూడా జీవితంలో ఏదో ఒకటి నేర్పుతుంది. మోసపోయిన తరువాత వ్యక్తి ఇంతకు ముందు కన్నా జాగ్రత్తగా ఉంటాడు. మోసపోతే అన్నీ కోల్పోయినట్టు కాదు. జీవితం చాలా గొప్పది. అలాంటి దాన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలతో వ్యర్థం చేసుకోవద్దు. నాయన, ఈరోజు నీకు 10 ముఖ్యమైన విషయాలను చెబుతాను. ఈ 10 లక్షణాలే మనల్ని మోసం చేయాలనుకునే వ్యక్తిలో ఉంటాయి. ఈ 10 లక్షణాలు ఎవరికి ఉంటాయో వారు తప్పకుండా మనల్ని మోసం చేస్తారు. అలాంటి వారిని ఎప్పుడూ కూడా నమ్మవద్దు. అందులో మొదటిది, ఎలాంటి వ్యక్తి అయితే మనల్ని మోసం చేయాలి అని అనుకుంటాడో అతను మీ వద్ద తన విషయాలన్నీ దాచిపెడతాడు. అతని గురించి మీకు వేరే వారు చెబితే తెలుస్తుంది. అదే విషయాన్ని మనం అడిగితే అయ్యో నీకు చెప్పడమే మరచిపోయాను అని అంటాడు. మనం వారితో ఎన్ని రోజులు తిరిగినా సరే వారి విషయాలు మనకు ఏమీ తెలియవు. వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన వద్ద ప్రతి విషయాన్ని దాచిపెడతాడు. ఎందుకంటే అతడు మంచి వ్యక్తి కానే కాదు. నిజమైన స్నేహితుడికి తన సొంత విషయాలు చెప్పడం వల్ల ఏం నష్టం ఉండదు. కానీ మోసం చేయాలనుకునే వారు మాత్రమే మనకు వాళ్ళ గురించి ఏ విషయాన్ని తెలియకుండా జాగ్రత్త పడతారు. ఇక రెండవది, మోసం చేయాలనుకునేవారు మనల్ని ఎప్పుడూ కూడా పట్టించుకోరు. మనం వాళ్ళ గురించి ఎంత జాగ్రత్తగా ఆలోచించినా వాళ్ళు మాత్రం మనల్ని అస్సలు పట్టించుకోరు. వాళ్ళ కోసం మనం ఎంత సహాయం చేసినా వాళ్ళు మాత్రం మనకు ఏ సహాయం చేయరు. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. వాళ్ళు మనల్ని పట్టించుకోవడం లేదని మనకు తెలిసినా మనం వాళ్ళని నమ్మడం మనదే తప్పు. మూడవది, ఎవడైతే మనల్ని మోసం చేయాలి అని అనుకుంటాడో అతను మనకు ఎక్కువగా అబద్ధాలే చెబుతాడు. తాను చెప్పిన మాటనే ప్రతిసారి మార్చేస్తూ ఉంటాడు. తాను ఒక మాటపై ఎప్పుడూ నిలబడడు. అవసరాన్ని బట్టి ప్రతిసారి మాట మారుస్తూ ఉంటాడు. కానీ మనం ఆ అబద్ధాలనే నమ్మి మోసపోతాం. అది కూడా మన తప్పే.
నాల్గవది, మోసం చేసే ఉద్దేశమున్న వ్యక్తి మన ముందు మనల్ని గొప్పగా పొగిడి మన వెనకాల మనల్ని తిడతాడు. మనం లేనప్పుడు మన గురించి వేరే వారి వద్ద చులకనగా మాట్లాడుతాడు. మనం అతనికి ఎంత విలువ ఇచ్చినా అతడు మాత్రం మనకు విలువ ఇవ్వడు. ఇలాంటి వారిని మనం ముందే గుర్తించి వీరికి దూరంగా ఉండాలి. ఐదవది, ఒక వ్యక్తి మన ముందు చెప్పే గొప్పలను నమ్మవద్దు. చాలామంది ఎదుటివారు చెప్పే మాటలను నమ్మి మోసపోతారు. మాటలను చెప్పడం చాలా సులభం, కానీ చేయడం చాలా కష్టం. అందుకే ఎదుటివారు తీయని మాటలు ఎన్ని చెప్పినా నమ్మవద్దు. చెప్పిన పనిని చేసి చూపించినప్పుడే నమ్మాలి. ఎదుటివారిని వారి మాటలను బట్టి కాదు, వాళ్ళు చేసిన పనులను బట్టి వారిని నమ్మాలి. ఆరవది, ఇది అత్యంత ప్రేమగా కలిసి ఉండే వారిలో కనిపిస్తుంది. ఒక మోసం చేసే వ్యక్తి తనను ప్రేమించే వాళ్ళని ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు, నన్ను కాదని ఎటూ వెళ్ళడు, నేను ఏది చెప్పినా వింటాడు అని అనుకుంటాడు. వారికి ఏమాత్రం విలువ ఇవ్వడు. అతను మన కోసం కొద్ది సమయం కూడా కేటాయించడు. అలాంటి వారిని ప్రేమించడం వ్యర్థం. స్వచ్ఛమైన ప్రేమలో ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంటుంది, ఒకరిపై ఒకరికి గౌరవం ఉంటుంది. అలా ఉంటేనే అది స్వచ్ఛమైన ప్రేమ. నిజంగా ప్రేమించేవాడు ఎక్కువ సమయాన్ని మీతోనే గడపాలని కోరుకుంటాడు. మోసం చెయ్యాలనుకునేవాడు మిమ్మల్ని పట్టించుకోడు. ఏడవది, ఒక వ్యక్తికి ప్రతి పనికి తన వద్ద సమయం ఉంటుంది, కానీ నీ గురించి మాత్రం ఏ సమయం ఉండదు. అతడు జీవితంలో నీ కోసం దేనిని వదులుకోడు, కానీ నిన్ను ఏ సమయంలోనైనా వదిలేస్తాడు. తన మనస్సుకు వచ్చినప్పుడు, నీ అవసరం తనకు ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడుతాడు. మిగతా సమయాల్లో నిన్ను అస్సలు పట్టించుకోడు. ఎనిమిదవది, మోసం చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి ఎల్లప్పుడూ నీ వెంట ఉండడు. నీ సమయం బాగున్నప్పుడు, నీ వద్ద ధనమున్నప్పుడు, నువ్వు సుఖంగా ఉన్నప్పుడే నీ వెంట ఉంటాడు. కానీ మనకు ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చినా వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నీ కోసం ఆ వ్యక్తి తన జీవితాన్ని కష్టాల్లోకి తీసుకువెళ్ళలేడు. నువ్వు బాగున్నప్పుడు మాత్రమే నీ వెంట ఉంటాడు. తొమ్మిదవది, ఇలాంటి వ్యక్తి ఎప్పుడూ మనకు దుఃఖాన్ని కలుగజేస్తాడు. ఒక వ్యక్తి మనల్ని నిజాయితీగా ప్రేమిస్తున్నాడు అంటే అలాంటి వ్యక్తితో మీరు కలిసి ఉన్నప్పుడు మనస్సుకు హాయిగా ఉంటుంది. అదే ఒక మోసపూరితమైన వ్యక్తి వెంట ఉన్నప్పుడు భయం భయంగా, చాలా భారంగా ఉంటుంది. ఇక్కడ అంతా సరిగ్గా జరగడం లేదు అని అనిపిస్తుంది. మన మనస్సులో ఎక్కడో అనిపిస్తుంది ఈ సంబంధం మంచిది కాదు అని. కానీ మనం అన్నీ తెలిసి కూడా అలాంటి వారితోనే కలిసి ఉంటాం. అది మన తప్పే. ఇక పదవది, వారి జీవితంలో మనకు ఏ విశేషమైన స్థానం ఉండదు. వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మనల్ని వారి జీవితంలో నుండి వేరు చేసేస్తారు. అలా చేస్తే వారికి ఏ నష్టం జరగదు. మీకు వాళ్ళ గురించి పూర్తిగా తెలియాలంటే మీరు కొన్ని రోజులు వాళ్ళ జీవితం నుండి దూరంగా ఉండండి. వాళ్లకు మీ గురించి ఏ పట్టింపు ఉండదు. వాళ్ళు ఇంకా సంతోషిస్తారు. మీరు వాళ్ళ జీవితంలో నుండి వెళ్ళిపోయిందే మంచిది అని భావిస్తారు. ఒకవేళ మీరు కూడా ఇలాంటి వాళ్లతో ఇంకా కలిసి ఉంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వారి నుండి దూరం కండి. ఇలాంటి వారిని వదిలేస్తే మనస్సుకు శాంతి, సుఖం, ఆనందం లభిస్తాయి. చెడ్డ వ్యక్తిని మీరు వదిలేస్తే ఒక మంచి వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. అతడు మీకు ప్రేమను, గౌరవాన్ని ఇస్తాడు. చెడ్డ వ్యక్తిని వదిలేస్తేనే ఒక మంచి వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. ఈ విషయాలన్నీ విన్న శిష్యుడు గురువుగారి పాదాలకు నమస్కరించి ఆ రోజు నుండి ఆ ఆశ్రమంలో నిజాయితీగా ఉంటూ దేనిపైన ఆశపడకుండా, దేని గురించి ఆలోచించకుండా ధర్మబద్ధంగా తన జీవితాన్ని జీవిస్తున్నాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.